వేడి వేడిగా పొంగిన పూరీలు, వాటితో పాటు నోరూరించే ఆలు కూర. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఇది కాదా అండి పర్ఫెక్ట్ కాంబినేషన్? శనగపిండి లేకుండా పూరీ కర్రీ ప్రిపేర్ చేసే easy process. Welcome to my channel shaaranyaavlogs. Please like, share and subscribe. ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ ఆలూని కట్ చేసి ఉడకబెట్టేసుకోవాలి. కట్ చేస్తే త్వరగా ఉడుకుతుందండి. అండ్ అందులో కొంచెం సాల్ట్ వేసేయాలి. సో చూడండి, ఆలు చక్కగా ఉడికేసిందండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాము. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని అండ్ ఇందులో మనం మిర్చి పౌడర్ వేయం కాబట్టి మొత్తం అంతా పచ్చిమిర్చియే. సో పొడువుగా సన్నగా కట్ చేసుకోవాలి అండి. సో ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ టిప్ అండి. సో ఏంటి అంటే ఆనియన్స్ని పొడుగా కట్ చేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. మన ఛానల్ వీడియోస్ చాలామంది చూస్తున్నారు, thank you so much అండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ అండ్ కామెంట్. కామెంట్లో ఒక్క positive comment like good, super, okay. And మీరు ఈ కర్రీని మీరు ఏ స్టైల్లో చేస్తారో చెప్తే next time we can try in that way. So first నేను కడాయి పెట్టాను, ఆయిల్ వేసానండి. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసామండి. అండ్ ఇవన్నీ త్వరగా కుక్ అవ్వడానికి సాల్ట్ వేసాను. కరివేపాకు అండ్ పుదీనా ఆయిల్లో ఫ్రై అవుతే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఇదే టైంలో పచ్చిమిర్చి వేసానండి. సో పచ్చిమిర్చి కూడా కొంచెం కుక్ అవ్వాలి. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేస్తే దాని స్పైసీనెస్ మొత్తం కర్రీలోకి త్వరగా ఇముడుతుంది. అండ్ మనం పచ్చిమిర్చిని డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు అండి, అస్సలు కారం ఉండదు. సో ఆలు కూర పూరీకి అంటే మనకేం కావాలి? సో శనగపప్పు వేసాను. అండ్ ఇదంతా చక్కగా కుక్ అవుతుందండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసానండి. సో పచ్చిదనము మొత్తం పోయేలాగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మీరు ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఏం రెసిపీ చేశారు అండ్ పూరీ కూర మీరు ఏ విధంగా చేస్తారు? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము. ఇలా మనకు పచ్చిమిర్చి అండ్ శనగపప్పు ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవుతున్న టైంలో పసుపు వేసి కలపాలి. అండ్ మన ఛానల్లో కుకింగ్ వీడియోసే కాదండి, ఇంకా temple videos, DIYs and best money saving tips and gold purchasing tips ఇంకా చాలా ఉన్నాయండి. సో అవన్నీ ఒక్కొక్క వీడియో ఫ్యూచర్లో రాబోతుంది. సో మన ఫ్యామిలీ ఇంక్రీజ్ అవ్వాలి అని నేను అనుకుంటాను కదండి. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేశానండి. ఆ ఆనియన్స్ని వేసి చక్కగా ఫ్రై అవ్వాలి.
చూడండి, మనకి ఆనియన్స్ చక్కగా కుక్ అయ్యి ట్రాన్స్పరెంట్గా ఎలా వచ్చాయో. సో ఇలా ట్రాన్స్పరెంట్గా రావాలండి. సో ఆనియన్స్ చక్కగా కుక్ అయ్యాయి. అండ్ ఈ రెసిపీకి మనం ఆనియన్స్ ఎక్కువగానే తీసుకోవాలి. సో దీనికి ఏంటి అంటే నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. ఈ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్లో ఆనియన్స్ ఇంకా మంచిగా కుక్ అవ్వాలండి. ఈ కుకింగ్ ప్రాసెస్కి మినిమం ఒక 5 మినిట్స్ పడుతుంది. ఈ లోపల మనము ఆల్రెడీ ఆలూని బాయిల్ చేసి పెట్టాం కదండి. సో అది పొట్టు తీసేసి ఆలూని ఒక ప్లేట్లో తీసేసుకొని వాటిని చక్కగా స్మాష్ చేసుకోవాలండి. మనం ఈ పూరి ఆలు కర్రీలో శనగపిండిని వేయడం లేదు. సో ఆ చిక్కటి కన్సిస్టెన్సీ రావడం కోసం మనం ఆలూని యూజ్ చేస్తున్నాం అండ్ ఓన్లీ ఆలూని యూజ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మనకి కర్రీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడ మనం స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదండి, ఈ పొటాటోస్ని ఇప్పుడు ఆ ఆనియన్ కర్రీలో వేసేయాలండి. ఇప్పుడు ఇదే మనకి కన్సిస్టెన్సీ రావడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇందులో గరం మసాలా వేసి ఒక 5 మినిట్స్ చక్కగా ఉడకనివ్వాలండి. ఆలూ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం పూరీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. సో దీనికోసము గోధుమ పిండి తీసుకున్నానండి, చక్కగా జల్లెడి పట్టేశాను. అండ్ ఈ పిండిలో మనం పూరీ పిండిలాగా కలుపుకోవాలి. దానికోసము సాల్ట్. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ ఇంక్రీజ్ అవ్వాలి అని నాకు ఉంటుంది కదా. అండ్ ఈ ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు temples, home tips and money saving tips and ఇంకా డిఐవైస్ అండ్ ఇంకా ఇంకా చాలా చాలా వీడియోస్ ఫర్దర్గా మన ఛానల్లో రాబోతుంది. మీరిచ్చే సబ్స్క్రైబ్ అండ్ ఆ నెంబర్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ నాకు ఎంకరేజ్మెంట్ అవుతుంది. సో ఒక్క లైక్ అండ్ కామెంట్లో గుడ్, ఓకే, హ్యాపీ అన్నట్టుగా కొంచెం పాజిటివ్ కామెంట్స్ వస్తే నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం పూరీ కలపడానికి అని చెప్పేసి సాల్ట్ అండ్ లైట్గా ఆయిల్ వేసాము. అండ్ అందులో చపాతీ పిండిలాగా కలుపుకోవాలి అండి. సో వాటర్ వేసి కలిపేసాను. ఇగో ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ పిండిని ఇప్పుడు ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాము. సో పిండి కలపడం అయింది కదా. ఇప్పుడు మనం పూరీ కోసం అని చెప్పేసి ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలండి. సో ఆయిల్ కొంచెం డీప్ ఫ్రై కదా ఎక్కువనే పడుతుంది. అండ్ ఆయిల్ హీట్ అవ్వాలి. ఈ లోపల మనం పూరీ చేసేద్దాము. పూరీ ప్రిపేర్ చేశానండి. అండ్ ఆయిల్ హీట్ అయింది. పూరీ ఎప్పుడే కానీ పొంగాలి అంటే ఫస్ట్ టిప్ ఆయిల్ అన్నది చాలా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయినప్పుడు మనం పూరీ వేసామనుకోండి అది చక్కగా పొంగుతుంది.
చూడండి చూడండి చూడండి, అబ్బబ్బబ్బా ఎంత బాగా వస్తుందో కదండి పూరి. ఇలా ఉండాలండి పూరి పొంగితే. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇంకో 2 ఎక్స్ట్రా వేసుకొని మరి తింటారు. అలా అండి పూరి చేయాలి. ఇంకొక టిప్ ఏంటి అంటే, మనకి పూరీలు మెత్తగా ఉండాలి అని అంటే పూరి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వెంటనే మూత పెట్టేసేయాలండి. లేదు ఇలాగే ఫ్లఫీ ఉండాలి, దాని హైట్ అస్సలు డిక్రీజ్ అవ్వద్దు అనుకుంటే మాత్రం ఒక ప్లేట్లో అలా పక్కకు పెట్టేసేయాలి. ఒకదాని మీద ఒకటి వేసిన వెయిట్కి అది కింది పడిపోతుంది. సో అలా హోటల్స్లో పెడతారు కదండి, అలా పక్క పక్కన పెట్టాలి. చూడండి, ఇందాక మీకు చెప్పానా పూరి పొంగింది అని, నొచ్చుకున్నట్టున్నది, ఇది అసలు పొంగుతూనే లేదు. చూడండి, ఈ పూరి బాగా పొంగిందండి. చూడండి మెల్లిమెల్లిగా పైకి ఎలా ఫ్లఫీగా తయారవుతుందో. అంతే, ఒకటి పొంగుతుంది ఒకటి పొంగదు. పొంగినప్పుడే మనం రికార్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సిన పూరీలు అన్నీ కూడా 1 by 1 oil heat అయిన తర్వాత అందులో వేసేయాలండి. చక్కగా పొంగుతుంది. అండ్ అవన్నీ కూడా మనం ప్లేట్లో సర్వ్ చేసేయాలి. అండ్ ఒక పక్కన మనం పూరీ కూర ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది కదండి. జస్ట్ అప్పుడు ఒక 5 minutes ఉంటే చాలు, స్టవ్ ఆఫ్ చేయొచ్చు అని చెప్పాను కదా. సో రండి గార్నిషింగ్. ఈరోజు మనమందరం కలిసి పూరి అండ్ కూర. చూడండి కర్రీ ఎంత బాగుందో, మొత్తం అంత లిక్విడ్ కన్సిస్టెన్సీ ఎంత బాగుంది. సో దీన్ని చక్కగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా వచ్చిందండి. మా పిల్లలు అడిగి మరీ మళ్ళీ మళ్ళీ వేసుకొని తినేసారండి. సో మీకు ఎలా ఉంది? చివరి వరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks. And please subscribe చేయండి అండ్ లైక్, షేర్, కామెంట్లో గుడ్, నైస్. అండ్ మన ఛానల్లో గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. సో మీకు తెలిసిన మంచి సజెషన్స్ ఉంటాయి, ప్లీజ్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.